ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలమేసో మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువత్కమలవాసన విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవతత్ములారా, ఈరోజు మనం రోజు రామకథ అనుసంధానం చేసుకోబోతున్నాం. దాంట్లో బాలకాండ. కానీ అసలు పుత్రకామేష్టి ఇంకా జరగలేదు. ఇంతవరకు జరిగింది అశ్వమేధం. పుత్రకామేష్టి జరిపించవలసిన బాధ్యత ఋష్యశృంగ మహాముని మీద ఉంది. కానీ అశ్వమేధం జరిగిన తీరు చూసి రాజు ఋషి ఇద్దరు తన్మయత్వం చెందారు. తన్మయులు మనోమయులయ్యేందుకు కొంతకాలం పడుతుంది. మేధావి ఋష్యశృంగుడు అశ్వమేధం తర్వాత జరిపించవలసిన ఇష్టిని దృష్టిలో ఉంచుకుని ఇక నీకు కుమారులు కలిగేందుకు యజ్ఞం చేస్తారని మహారాజుతో అంటాడు. యజ్ఞం ఆరంభం అవుతుంది. హవిస్సుకు ఆరగించిన చేందుకు దేవతలు ఆలోచిస్తున్నారు. హోతకు ప్రతిఫలం ఎలా అందించాలని వాళ్ళ ఆలోచన. అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుని వరాలతో రావణ బ్రహ్మను మధించి భూలోకాన్నే కాక స్వర్గపాతాళలోకాన్ని కూడా సతమతం చేస్తున్నాడు. ఈ బాధకు దేవతలు మానవులు తట్టుకోలేకుండా ఉన్నారు. దశరథ మహారాజుకు సంతానం ప్రసాదించడం తథ్యం. కానీ ఆ సంతానం వలన రావణ సంహారం కూడా జరిగితే అది ఉభయతారకమవుతుంగా ఉంటుంది. దశరథుడు రాముడు తారక రాముడు కావాలి. బ్రహ్మకు తాను రావణాసురుడికి ఇచ్చిన వరాలు గుర్తొస్తున్నాయి. దేవతల వల్ల గంధర్వుల వల్ల ప్రాణభయం లేకుండా అతను కోరాడని, నరవానరుల వల్ల కోరలేదు. అందులో అతని మృత్యురహస్యం ఉంది. కాబట్టి దశరథుడికి అలాంటి సంతతి ప్రసాదిస్తే చిక్కు తీరుతుంది. ఇలా దేవతలు బ్రహ్మ మాట్లాడుకుంటూ ఉండగా విష్ణువు కూడా అక్కడికి వస్తాడు. వాడి ఆలోచనలు ఆమోదించి తాను దశరథుడు నందనుడుగా జన్మిస్తా అని చెప్తాడు. ఏం శ్రీ కీర్తి లాంటి ముగ్గురు రాణులకు చతుర్భుజ స్వామి కడుపు పంటగా జన్మించి దేవకార్యం నెరవేరుస్తాను హామీ ఇస్తాడు. అందరికీ ఆనందమవుతుంది. శ్రీ మహావిష్ణువు నరరూపం ధరిస్తే దేవతలు వానర రూపంలో నారాయణ సేవ చేసేందుకు నిర్ణయించుకుంటారు. బ్రహ్మాది దేవతలను సంప్రదించి విష్ణువు దశరథనందునిగా భూలోకంలో అవతరించాలని అంతర్హితుడవుతాడు. అదే సమయంలో దశరథ మహారాజు యజ్ఞం చేస్తున్న యజ్ఞకుండం నుంచి జ్వాజుల్యమానమైన తేజోమూర్తి ఆవిర్భవిస్తాడు.
బలపరాక్రమాలతో, రూపలావణ్యాలతో, స్నిగ్ధ గంభీర విన్యాసంతో, నానాలంకార సంభారంతో అప్రతిహతమైన మూర్తి రెండు చేతులతో దివ్య పాయస పాత్ర ఉంది. పర్వతాకారంగా శార్దూలం లాంటి టీవీతో సూర్యాగ్ని సమస్తేజస్తో ఇది నిజమా మాయామయమా అనిపించేటట్టు ఆ పాయసం మహారాజు వైపు చూసి, రాజా, నువ్వు చేసిన ఆరాధనకు దేవతలు మెచ్చి నీకు ఈ పాయసం పంపించారు. ఇది ప్రజాపతి పంపగా నేను తీసుకుని వచ్చాను. సంతానకరమైన ఈ పాయసం స్వీకరించు. ఈ పాయసం నీకు ఇష్టమైన భార్యలకు ఇవ్వు అని వాళ్లకు సత్సంతతి కలుగుతుంది. నువ్వు చేసిన యజ్ఞానికి ఇది ప్రతిఫలం అంటాడు. దశరథ మహారాజు పరమానందంతో ఆ పరమాన్నాన్ని అందుకుని ఆ దివ్యమూర్తికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి దరిద్రునికి ధనరాశి లాభించినట్టుగా ఆనందిస్తాడు. ఆ తర్వాత పరమభాస్వరమైన ఆ మూర్తి అంతర్ధానం చెందుతాడు. ఆ వార్త వినగానే అంతఃపురంలో పట్టమహిషులు పట్టరాని ఆనందంతో శరశ్చంద్ర చంద్రికలతో మరిసిపోయే ఆకాశంలా మురిసిపోతారు. సంతానకరమైన ఆ పాయసం మొట్టమొదట కౌసల్య దగ్గరికి తీసుకుని పోయి ఆమెకి అందులో సగ భాగం ఇస్తాడు. ఆలోచనాపరుడైన మహారాజు మిగిలిన సగంలో సగభాగం సుమిత్రకి ఇస్తాడు. ఆ తర్వాత ఆ సగంలో సగం కైకేయికి ఇస్తాడు. చివరకు మిగిలిన సగం మళ్ళీ సుమిత్రకి ఇస్తాడు. మహామతి అయిన మహారాజు ఎవరికి ఎంత భాగం ఇచ్చినా అనే మహారాజు లెక్కలు వేసుకున్నాడు. కానీ రాణులకు ఆ లెక్క అక్కర్లేదు. చిక్కిన వరం దక్కుదల అవి ఆనంద పారవశ్యంతో అందరు రాణులు ఆస్వాద మధురమైన ఆ పాయసాన్ని ఆప్యాయంగా ఆరగిస్తారు. ఇందులో అనురాగ భేదం కనిపిస్తుంది. కౌసల్యకు తొలి భాగం ఇవ్వటం, కైకేయికి మిగిలిన భాగం పూర్తిగా ఇవ్వకుండా దశరథుని హృదయ గంభీరాన్ని తెలియపరుస్తుంది. ఇందులో ఎన్నో దేవ రహస్యాలున్నాయి. మానవ మనస్తత్వం కూడా మార్మికమైన మలుపులు తిరిగి కనిపిస్తుంది. అందుకే వాల్మీకి మహారాజును మహామతి అంటాడు. ఈ మహామతి రాబోయే రామాయణ కథ గతిని తీర్చిదిద్దుతుంది. ఒక వస్తువు అందుబాటులో అందుకోవటంలో ఉన్న ఆనందం అందించడంలో ఉండదు. అందులో అనే తగాదా వస్తుంది. అందులో ఇది దివ్య పాయసం. ముగ్గురు రాణులు మహారాజుకు సమానమైన ప్రేమకు పాత్రులే. కానీ అందరికంటే చిన్న భార్య మీద మమకారం ఎక్కువ ఉంటుంది రాజుకు సహజం రాజులకు. అందులో నువ్వు కైకమ్మ సౌభాగ్య మదగర్విత. కానీ ధర్మబుద్ధితో ఆలోచించి కౌసల్యకు ముందుగా సగభాగం ఇవ్వటం దశరథ మహారాజు ఔదార్యాన్ని తెలియపరుస్తుంది. పాయసం పంచిన పద్ధతి ప్రకారం 8 భాగాల్లో 4 భాగాలు కౌసల్యకు, 3 భాగాలు సుమిత్రకు, ఒక భాగం కైకేయికి చెందాయి. కౌసల్యకు కైకేయికి ఒకసారి పాయసం లభిస్తుంది. కానీ సుమిత్రకు 2 సార్లు అందుతుంది. అందుకే ఆమెను ఇద్దరు కుమారులు కలుగుతారు. దీన్ని బట్టి 3 విషయాలు తేలుతాయి. ఒకటి, పెద్దవారికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వటంలో మహారాజు ధర్మం ఉంది. 2, కైకేయికి అమరిక లేకుండా చివరి మిగిలిన భాగం ఇవ్వక అందులో సగ భాగం ఇవ్వటం ఆమె వల్ల ఏదో పేచీ రాగలదని అనుమానం. 3, మధ్యవర్తిగా శాంతిమూర్తిగా ఉన్న సుమిత్ర పట్ల రాజుగారు బయటకు కనిపించిన ఎనలేని అనురాగం.
మొత్తం మీద పాయస సదానంలో రామాయణం బీజం ఇమిడి ఉండటంలో సందేహం లేదు. వాల్మీకి సూచించిన తీరులో కొందరు రామకథా రచయితలు మార్పులు చేశారు. కానీ వాల్మీకి దశరథ మహారాజు మనస్తత్వాన్ని బాగా పరిశీలించి నిరూపించిన మహర్షి. అందువల్లే మహామతి అనే శబ్దంతో ఆయన తన వాగ్విలాసాన్నంతా వ్యంగ్యంగా సూచించారు. స్వస్తి, జై శ్రీరామ్.